ఘనంగా కొమ్మాది గ్రామ దేవతల ఆలయ వార్షికోత్సవం, వేలాది మంది మహా అన్నదానం. జీవీఎంసీ 6వ వార్డు పరిధి కొమ్మాది గ్రామ దేవతలైన శ్రీ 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 బంగారమ్మ తల్లి, శ్రీ పైడితల్లమ్మ, శ్రీ ఎర్రమ్మ అమ్మవార్ల ఆలయ 16వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గత 3 రోజుల నుంచి ఆలయ అర్చకులు అంపోలు ధరణి శర్మ, పులగండం ప్రకాష్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పంచామృత సుగంధ జల అభిషేకాలు, హోమాది పూజా కార్యక్రమాలను నిర్వహించారు. బుధవారం తెల్లవారుజాము నుండి అమ్మవార్లకు ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమాల్ని నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో సుమారు 3000 మందికి మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో విజిస్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తలశిల విజయమోహన్ పాల్గొని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో గొలగాని సన్యాసిరావు, బైపిల్లి పైడిరాజు, సత్యాల అప్పలరాజు, గుంటుబోయిన శ్రీను, బైపిల్లి మధు, G.వెంకటరమణ, సియాద్రి పైడిరాజు, సియాద్రి పైడితల్లి గ్రామస్తులు, గ్రామ యువత అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.